వట్టెంల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు బలపరిచిన వ్యక్తిగా మరి సర్పంచ్ బరిలో వట్టెంల గ్రామంలో సర్పంచ్ బరిలో నిలవడం జరిగింది. మరి తప్పకుండా గత 5 ఏళ్ళు ఎంపీపీగా, పోయిన 5 ఏళ్ళు ఎంపీటీసీగా గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి వారి కష్ట సుఖాల్లో, ప్రజల కష్ట సుఖాల్లో ఎప్పుడూ అనునిత్యం ఉండి వారికి ఏ కష్టం వచ్చినా నేనున్నా అంటూ మరి వాళ్ళందరినీ ఆదుకోవడం జరుగుతూ ఉంది. మరి తప్పకుండా కూడా ఈ ప్రజానీకం అంతా కూడా మరి గతంలో చేసినటువంటి పనులు కానీ, ఓపెన్ జిమ్ గౌరవ శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ ఆదివాసీ గారి నాయకత్వంలో ఓపెన్ జిమ్ కానీ, స్కూల్ తరగతి గదులు కానీ, అట్లాగే మరి అనేక బిల్డింగ్లు కానీ, గ్రామ సంఘాల బిల్డింగ్లు కానీ, మరి ఇతరత్ర పనులు చేయడం జరిగింది. గతంలో 41 రోజు మరి జైలుకు వెళ్ళి ఇక్కడ ప్రాంతం సాగునీరు కోసం, ఈ ప్రాంత రైతుల కోసం కూడా మరి కష్టపడడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా ప్రత్యేకంగా ఈ గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసే దిశగా మరి పాలు పంచుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వట్టెంల గ్రామ ప్రజలందరూ కూడా మరి టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటాం.